Good morning. మరి ఒక మాటను మనం ఈరోజు నేర్చుకుందామండి. రోమా పత్రిక పద్నాలుగు అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనందరం కూడా చదువుకుందాము. అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసం లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యం చెప్తూ ఉన్నది, విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. హల్లెలూయా. మనందరము కూడా మన పేరే విశ్వాసులు కదండి. మరి యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళందరినీ ఏమంటారండి? విశ్వాసులు అంటాం. మనందరికీ విశ్వాసం ఏంటి? దేవుడు మనకున్నాడని, ఆయన మనల్ని నడిపిస్తాడని, ఆయన మనల్ని పోషిస్తాడని మన విశ్వాసం కదా. మరి విశ్వాసం లేకపోవడం పాపం కదా. దేవుని వాక్యం చెప్తుంది హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు తన అడుగు వారికి ఫలము దయచేస్తాడని నమ్మవలను కదా. హల్లెలూయా. నిజమే దైవ జన్మ, మనం దేవుడి దగ్గరకు వస్తున్నప్పుడు మనం ఏదైతే దేవుడిని అడుగుతున్నామో అది దేవుడు మనకు దయచేస్తాడనే విశ్వాసం లేకపోతే మనము పాపం చేసిన. నేను ప్రార్థన చేశాను కానీ నా ప్రార్థన దేవుడు విన్నాడో లేదో, నాకు ఉద్యోగం వస్తుందో రాదో, నాకు పెళ్ళవుతుందో లేదో, నేను పరలోకం వెళ్తానో లేదో, ఈ డౌట్లన్నీ యేసునామంలో పోవును గాక. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నదంటండి. నిజమే, విశ్వాసం నువ్వు ఏదైతే ప్రార్థిస్తున్నావో అండి, ఆ ప్రార్థనలో అంట నీకు విశ్వాసంతో అది అక్కడ లేదు, ఆ ఉద్యోగం అక్కడ లేదు, కానీ మరి ఆ విశ్వాసంతో నువ్వు ఆ ఉద్యోగాన్ని చూడగలుగుతావు. అదే విశ్వాసం అంటే అండి. సో నువ్వు ప్రార్థనలో ఆ దృశ్యాన్ని చూడలేకపోతున్నావు అంటే నీలో ఏం లేనట్టు చెప్పండి, విశ్వాసం లేనట్టు. అందుకే దేవుడి దగ్గరికి వచ్చేవాళ్ళు ఏముండాలండి? దేవుడి దగ్గరికి వచ్చేవాళ్ళు తన అడుగు వారికి ఆయన ఫలము దయచేస్తాడు, మన ప్రార్థనకు ఆయన జవాబిస్తాడని మనం నమ్మగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రార్థనకైనా జవాబిచ్చే దేవుడు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీతి మంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. అక్కడ ఏదీ లేదు, కానీ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు అన్నీ సమకూరుస్తాడని నమ్మాలి. అదే విశ్వాసం. అక్కడ ఏది జరగడానికి అసాధ్యమని. మరి ఒక రోజంట ఒక సంఘంలో మరి వర్షాలు పడట్లేదని పాస్టర్ గారు చెప్పారంట. అమ్మ వర్షాలు పడతాయని, ఆ వర్షాల కోసం మనం ప్రార్థన చేద్దాం, పంటలు సరిగ్గా పండట్లేదని దైవజనులు మరి పిలిపించారంట. సరే అని విశ్వాసులందరూ కూడా ప్రార్థన చేయడానికి వద్దామని అందరూ కూడా వచ్చారంటండి. వచ్చిన తర్వాత మరి అందరూ ప్రార్థన చేయడానికి వచ్చారు. కానీ ఒక అందులో ఒక చిన్న పాప సంఘంలో గొడుగు తీసుకుని వచ్చిందంట. అంటే సంఘం అందరికీ మరి మనం ప్రార్థన చేస్తున్నాము, వర్షం పడుతుందని విశ్వాసం ఎవరికి కలిగింది? ఆ చిన్న బిడ్డకి కలిగింది. అందుకే ఆమె విశ్వాసానికి తగిన క్రియ చేసిందండి. నిజమే దైవ జన్మ, మనం కూడా ఈ రోజుల్లో విశ్వసిస్తున్నామంటే ఆ విశ్వాసానికి తగ్గట్టుగా మనము సిద్ధపడాలి. హల్లెలూయా. మరి అబ్రహాము కూడా చూడండి, బైబిల్ చెప్తుంది, అబ్రహాము మృతతుల్యుడైనా అంట దేవుడు ఆ మృతతుల్యమైన గర్భంలో నుంచి ఒక బిడ్డనిస్తాడని నమ్మాడంటండి. అందుకే అబ్రహాముకి నూరేండ్ల వయసులో మరి సారాయి గర్భం ధరించి కుమారుణ్ణి కన్నది. మనందరికీ ఇప్పుడు ఆయన ఏమైపోయాడు? తండ్రి అయిపోయాడు అబ్రహాం గారు. కాబట్టి దైవజన్మ మనందరం కూడా విశ్వాసమందు భాగ్యవంతులుగా ఉదుముగాక. విశ్వాసం లేకుండా దేవునికి మనం ఇష్టలుగా ఉండలేము. మరి విశ్వాస మూలము కానిది పాపం అంటున్నాడు. నువ్వు దేవుణ్ణి ఏది అడిగావో మరి అవన్నీ మనం పొందుకుంటాం. మరి ఒకటి దైవజన్మ, మన విశ్వాసంలో అంట సద్గుణం ఉండాలంట, జ్ఞానం ఉండాలంట, ఆశానిగ్రహం ఉండాలంట, దయ ఉండాలంట, మరి సహనం ఉండాలంట. మరి ఇవన్నీ ఉంటేనే మన విశ్వాసం కరెక్ట్ అయింది. సో మన విశ్వాసంలో కపటం ఉండకూడదు. మళ్ళీ కపటం ఉన్నా కూడా మనమేమి పొందుకోలేము దైవజన్మ. మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి, మనుషుల శక్తిని ఆధారము చేసుకోకూడదు. మనం చాలాసార్లు మనం ప్రార్థన చేస్తే పలానా వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారని అనుకుంటాం, కానీ దేవుడు ఇస్తాడనే విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. మరి దేవుడు ఇవ్వనివ్వకపోతేనంటే ఇచ్చేవారు కూడా వెనక్కి వెళ్ళిపోతారంటండి. కాబట్టి దైవజన్మ మనం మన విశ్వాసం దేవుని శక్తిని ఆధారం చేసుకుందుము గాక. ఎందుకంటే మనం దేవుడి మీద ఆధారపడి బ్రతకాలి. దేవుని వాక్యం చెప్తుంది, ఆ హబక్కూకు గ్రంథంలో ఎక్కడ ఉంటదండి, ఆ విశ్వాస నీతిమంతులు విశ్వాస మూలంగా జీవిస్తారు. నీకేది కావాలన్నా నువ్వు ఎవరి మీద ఆధారపడాలండి? దేవుడి మీద ఆధారపడాలి కదా. మరి ఒకరోజు ఒక పేద పేద అబ్బాయి అనమాట. ఆ అబ్బాయికి ఆ ఆశ ఏంటంటే డాక్టర్ చదువుకోవాలని, కానీ అతను డాక్టర్ చదువుకునే అవకాశమే లేదు, ఏ మాత్రం ఛాన్స్ లేదు. అయితే అతడు రోజు కూడా మరి తల్లి ఎంతో భక్తితో పెంచిందేమో, ఆ కుమారుడు రోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి దేవుడి సన్నిధిలో గోజాడుతున్నాడు, ప్రభువా నాకు మంచి డాక్టర్ చదువు చదవాలని ఆశగా ఉన్నది, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నావు కదా నాయన అని చాలా ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ప్రార్థన చేస్తూ ఉంటే ఎదుగుతూ ఉన్నాడు, ఎదుగుతూ ఉన్నాడు. సంవత్సరం వెంబడి సంవత్సరం ఫీజులు కట్టబడుతూ ఉన్నాయి. మరి మొత్తానికి గవర్నమెంట్ స్కూల్లోనే టెన్త్ వరకు చదివాడు. ఆ తర్వాత మరి ఎవరో చెప్పారు ఇలా స్కాలర్షిప్ వస్తుందని చెప్పగానే స్కాలర్షిప్ అప్లై చేసుకున్నాడు, అలా చదువుకున్నాడు. మరి మెడిసిన్ చదవాలంటే అందులో మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ఖర్చుతో కూడిన పని మెడిసిన్. అయితే ఆ కుమారుడు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ మరి ఒక మీటింగ్కి ఒక ఫారినర్ వచ్చాడంట. ఆ ఫారినరు మరి ఇతన్ని చూసి ఎంతో దయ కలిగి, ఏం చదువుతున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అంటే, నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను, ఇప్పుడు అయిపో వచ్చింది, నెక్స్ట్ నేను ఎంబీబీఎస్ చేయాలనుకుంటున్నానని, మరి దానికి తగ్గట్టుగా సిద్ధపడుతున్నావు అంటే ఓఎస్ నేను సిద్ధపడుతున్నాను అన్నాడంట అబ్బాయి. సరే అని అతన్ని చూసి ముచ్చట అనిపించినటువంటి ఆ ఫారినరు ఇతనికి ఎంబీబీఎస్ అయ్యే వరకు కూడా నేను ఫండింగ్ చేస్తానని చెప్పి ఆ కుమారుడికి మరి ఫండ్స్ ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. నిజమే, మన విశ్వాసం దేన్ని ఆధారం చేసుకోవాలండి? దేవుని శక్తిని. ఆయన ఎటు నుంచి ద్వారాలు తెరుస్తాడో మనకు తెలియదండి. నమ్ముట నీ వలనైతే దేవుని వాక్యం చెప్తుంది, నమ్ము వారికి సమస్తము సాధ్యము. నిజమే దైవ జన్మ, మనం దేవుని యందు నమ్మిక ఉంచితే మనల్ని కృప ఆవరిస్తుంది. మనము చేయలేని కార్యాలు చేయుటకు దేవుని శక్తి మనల్ని కమ్ముకుంటది కదా దైవజన్మ. కాబట్టి మనందరము కూడా దేవుడి మీద విశ్వాసంతో ముందుకు సాగుదుము గాక. ఎందుకంటే ఆయన యందలి విశ్వాసం మనల్ని సిగ్గుపరచదు, ఆయన యందలి నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. కాబట్టి దైవజన్మ మన అందరం నిరీక్షణ గల వారమై సంతోషించుచు దేవుడిచ్చే బహుమానం పొందుకుందుము గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రం తండ్రి, మహాగణుడు మహోన్నతుడు తండ్రి, పరిశుద్ధాత్మదేవ, ఇదిగో నాయన విశ్వాస మూలము కానిది పాపమని సెలవిచ్చారు నాయన. మరి అలాంటి పాపం మాలో లేకుండా కృప దయచే అయ్యా. దేవుని యొద్దకు వచ్చేవాడు తన అరుగు వారికి ఫలం దయచేస్తాడని నమ్మవలను కదా అంటున్నావు తండ్రి. నిజమే నాయన, నీ అందు విశ్వాసంలో మా మా విశ్వాసంలో ఏ లోపము లేకుండా నాయన కృప దయచేయండి నాయన. ప్రభ పూర్ణ హృదయంతోనూ మిమ్మల్ని నమ్మే కృపను మాకు దయచే నాయన తండ్రి. అలాంటి శక్తి కృప ఏసునామములో ప్రభ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కలుగునుగాకని ప్రకటిస్తూ ఏసై నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you. See you tomorrow.